మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని గోల్ బంగ్లా బస్తీకు చెందినటువంటి 150 కుటుంబాలు ప్రజలు అలాగే కౌన్సిలర్ మహిళలు కాంగ్రెస్ నాయకులు మూకుమ్మడిగా ఈరోజు చెత్త డంపింగ్ చేస్తున్నటువంటి మూడు బండ్లను అడ్డుకోవడం జరిగింది. దాదాపు ఒక గంట సేపు ఇక్కడ రాకపోకలన్నీ కూడా స్తంభించిపోయాయి. మున్సిపల్ కమిషనర్ని అడ్డుకున్నారు. డంపింగ్ యార్డ్ ఇక్కడి నుండి తీసివేయాలని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జైపాల్, శంకర్, శ్రీనివాస్, ముక్తియార్ మహిళలు పాల్గొన్నారు.
ఇది మున్సిపల్కి సంబంధించిన ఇష్యూస్. ఇదంతా కూడా సమాధుల పైన డంపింగ్ యార్డు చాలా చాలా రోజుల నుండి ఇక్కడ మున్సిపల్ అండ్ సింగరేణికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ డంపింగ్ యార్డ్గా వెహికల్స్ తెచ్చి మరి సమాధుల మీద చెత్త పోయడం జరుగుతుంది. అది చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. దాంతోపాటు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ఇక్కడ గోల్బంగ్లాల బస్తీ, అదేవిధంగా ఇక్కడ స్కూల్స్ అండ్ హాస్టల్స్ ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ఉండడం జరుగుతుంది, పెట్టడం జరుగుతుంది. దీనివల్ల పొల్యూషన్ అయ్యి మరి ప్రజలకు ఇబ్బందికరంగా ఆ స్మెల్ అనేది రావడం వల్ల ఇబ్బందికరంగా మారిపోతుంది. ఇదంతా కూడా గమనించాలి. మరి ఈరోజు కమిషనర్ గారు దీనికి సంబంధించి రావడం జరిగింది. వారి వారం రోజులని చెప్తున్నారు. మరి గతంలో కూడా ఇది కలెక్టర్ గారు చూడడం జరిగింది. స్థానిక గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఎమ్మెల్యే గారు కూడా చూడడం జరిగింది. మరి బస్తీ ప్రజలందరూ కూడా అదేవిధంగా కౌన్సిలర్ గారు కూడా ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారికి. సార్ మా వార్డులో ఇబ్బంది ఉంది అని చెప్పేసి కౌన్సిలర్ గారు కూడా ఇక్కడ పరిస్థితి వివరించడం జరిగింది. మరి సార్ కూడా ఎమ్మెల్యే గారు కూడా అప్పుడు సానుకూలంగా స్పందించిండ్రు. మరి ఇప్పుడు ఇది రోజు రోజు క్రమక్రమంగా ఇబ్బందిగా మారుతుంది. మరి ఈ మనం అట్లా అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, మన కమిషనర్ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా మేము విన్నవించడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కమిషనర్ సార్ వారం రోజులైన సమయం ఇస్తున్నాడు, సమయం అనేది వారం రోజులు ఇదంతా క్లీనింగ్కు తప్ప మరి మిగతాది మళ్ళీ పోయడానికి కాదు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇదంతా వారం రోజులలో ఇదంతా కూడా మళ్ళీ శుభ్రంగా చేసి జేసీబీ కానీ ఆ బ్లేడ్ బండి కానీ ట్రాక్టర్స్ పెట్టి ఇదంతా కూడా శుభ్రం చేయాలని మేము కోరుకుంటున్నాం. మరొకసారి కూడా ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత బస్తీ ప్రజలందరం కూడా, తోటి కౌన్సిలర్లు అందరం కూడా, అదేవిధంగా ఫోర్త్ వార్డ్ కౌన్సిలర్ ప్రజలందరం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇదంతా కూడా మళ్ళీ ఇక్కడ డంపింగ్ యార్డ్ లేకుండా ఇది చర్యలు తీసుకోవాలని మరి ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ కమిషనర్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి భవిష్యత్తులో ఇక్కడ డంపింగ్ యార్డ్ ఉండకుండా ఇదంతా కూడా సమాధులకు సంబంధించిన ప్లేసు. మన గతంలో దీపావళి సమయంలో మరి ఆ చెత్త పోయడం వల్ల చాలామంది కూడా వాళ్ళ ఎక్కడైతే సమాధులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళకి గుర్తించుకోలేని పరిస్థితి. ఆ సమాధుల మీదనే ఈ చెత్త పోయడం, అటు సింగరేణి ఇటు మున్సిపల్కి సంబంధించిన ఇద్దరు పోయడం వల్ల చాలా ఇబ్బందిగా మారిపోయింది. దాన్ని కాలబెట్టడం వల్ల పొల్యూషన్ అనేది చాలా ఇబ్బందికరంగా మారింది. దాన్ని ఇప్పుడమే తక్షణమే అధికారులు దీని మీద స్పందించి ఇక్కడ చెత్త అనేది మళ్ళీ పోయకుండా, పునరాయుతం కాకుండా, ఇదంతా కూడా మళ్ళీ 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 రిపీట్ కాకుండా వారం రోజుల్లో దయచేసి మేము బస్తీ ప్రజల తరఫున కౌన్సిలర్లు అందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ఈ డంపింగ్ యార్డ్ని వెంటనే తొలగించి ప్రత్యామ్నాయంగా ఇంకొకడ డంపింగ్ యార్డ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.